ధ్యానయోగులందరికీ నమస్కారం. ధ్యానం ఎన్నాళ్ళు చేసినా మనసు నిలవడం లేదు. మనసు నిలవడానికి ఉపాయం ఏంటి? ఎలాంటివైనా కానీ మనసు లోపల పడినటువంటి ముద్రలు ఇవి ఒక ప్రవాహంగా నడుస్తూ ఉంటాయి మన మనసు లోపల. ఆ ప్రవాహం అనేటువంటి విధానంలో మనం ఆవేశానికి గురవుతాం, ఒక్కోసారి ఒక్కోసారి బాధకు గురి అవుతాం, ఒక్కోసారి ప్రేమకు గురి అవుతాం. ఇలా ఎప్పుడు మనసు ఒక ఆలోచన ప్రవాహంగా పోతూ ఉంటుంది. మనం ఈ ఆలోచన ప్రవాహ వేగంలో ఒరవడిలో పోయేటువంటి వాళ్ళమై ఉండి మనం ధ్యానం చేయాలి అనే ఉద్దేశంతో కూర్చుంటూ ఉన్నాం. అది మనకి సాధ్యం కావడం లేదు. ఎందువల్ల అంటే మనం ఈ ప్రవాహము అనేటువంటి భాగాన్ని పెట్టుకొని ధ్యానంలోకి పోవడం చేత నువ్వు ధ్యానంలో కూర్చున్న ఐదు పది నిమిషాల లోపలే మరలా నువ్వు ప్రవాహంలో పడిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. చాలామంది ధ్యానములో ఉన్నటువంటి వారు, ధ్యానము చేసేటువంటి వారు కూర్చున్న మరుక్షణంలో అంటే నాలుగైదు శ్వాసలు అవుతాయో అవ్వవో వెంటనే మనం మన యొక్క ప్రవాహం వైపుకే మనం ప్రయాణం మన ప్రయాణం సాగుతూ ఉన్నది. ఆ ప్రవాహంలోనే కొట్టుకుపోతూ ఉంటాం. ఏదో మొత్తానికి ధ్యానంలో కూర్చుంటాం కానీ ఆ శ్వాస గమనికలో లేకపోవడం వల్ల, ఆ ధ్యాన గమనికలో లేకపోవడం వల్ల ఆ ప్రవాహం అట్లాగే పోతా ఉంటుంది. ఎందువల్ల అంటే ఆ ప్రవాహం అనేది మనలో ఒక స్వాభావిక రూపం దాల్చింది కాబట్టి. అదే నువ్వు ధ్యాన అభ్యాస స్థానంలో ఉంటే అది వేరు. ఒక ప్రవాహం అనేటువంటి స్వాభావికం రూపం రూపం దాల్చింది కాబట్టి మనకు తెలియకుండానే మనం శ్వాస యొక్క నిఘాలో లేకుండగా ఆ ప్రవాహంలో పోతూ ఉంటాం. బాగా గమనించండి, చాలాసేపు అయిన తర్వాత కానీ మనం దాన్ని గమనించే స్థాయికి రాము. ఇది మీరు ప్రత్యక్షంగా ధ్యానం చేసే వాళ్ళందరూ ప్రత్యక్షంగా చూసుకోవచ్చు. సమయం చాలా అయిపోయి ఉంటుంది, కానీ ఎక్కడ ఉన్నావురా అంటే ఆ ఆలోచన ప్రవాహంలో ఈదులాడుతూ ఉంటాం మనం. మరలా గమనించి ఆ మనసును తీసుకువచ్చి శ్వాస మీద ఉంచే ప్రయత్నం చేస్తాం. ఎంతసేపు ఉంటాం? మళ్ళా రెండు మూడు నిమిషాలే. అది కూడా ఏదో జాగ్రత్త వహించావు కాబట్టి.
రెండు నిమిషాలు ఒక నిమిషం కాలం అట్లా ఉన్నదా అంతే, మళ్ళా వెమ్మటే ప్రవాహంలో మునకలు వేసే విధానములోనే ఉంటుంది. ఎందుకంటే నువ్వు చేసే అభ్యాసము కంటే మనసులో చేరి ఉన్నట్టి అభ్యాసం బాగా బలంగా తయారయ్యింది. ఉదయం లేచింది మొదలు పడుకోబోయేదాకా నువ్వు పెట్టుకుంది ఆ ప్రవాహమేగా. ధ్యానం అనేది నువ్వు ఎంతసేపు పెట్టుకున్నావు? అన్నీ రెడీ చేసుకుని చక్కగానే కూర్చున్నావు. నువ్వు ఎంతో సమయం పెట్టుకుంటావు కదా, మరి నువ్వు పెట్టుకున్న సమయం ఎంత? ఈ మనసులో కలిగే ప్రవాహం ఎంతసేపు ధ్యానములో? ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకోబోయే వరకు నువ్వు ఈ ప్రవాహమునకు ఇచ్చిన సమయం ఎంత? ఈ ప్రవాహమును ఆపే సమయం ఎంత చెప్పండి. ఏమన్నా గమనికొచ్చిందా మిత్రులారా? మీరు ఈ ఆలోచన ప్రవాహము అనే అంశమును ఎంతసేపు పెట్టుకున్నారు? ఈ ఆలోచన ప్రవాహం లేకుండగా అనే అంశం ధ్యానములో ఎంతసేపు పెట్టుకున్నారు? ధ్యానములో కూర్చోబోయే ముందు టైం పెట్టుకుంటాం, ఎంతసేపు చెయ్యాలి అని. పావు గంటో అరగంటో లేదా ఒక గంట అంటే బ్రహ్మాండమే, రెండు గంటలంటే మహాబ్రహ్మాండం. ఏదో మహాత్ముడు చెప్పాడు కాబట్టి అరగంట లేదా ఆ లోపు మాకు టైం లేదండి అన్న కోణంలో మనం చేస్తున్న ధ్యాన భాగానికి ఎంత టైం కేటాయించాము, ఈ ఆలోచన ప్రవాహానికి ఎంత టైం కేటాయించాము జీవితంలో చెప్పండి. ఉదయం లేచింది మొదలు పడుకోబోయే వరకు కూడా ఈ ప్రవాహానికే పెద్ద పీట వేశాము. ఈ పెద్ద పీట వేశాము కాబట్టే నువ్వు పడుకున్నా కానీ అక్కడ కూడా ఆ ప్రవాహమే సాగుతూ ఉన్నది. పడుకున్నప్పుడు ఏమన్నా ఆగిందా ప్రవాహము అంటే పడుకోవడంతో వెంటనే డ్రీమ్స్ ఆరంభమవుతాయి. ఎందువల్ల అంటే ఈ ప్రవాహము ఈ ప్రవాహమే అక్కడ ఆ ప్రవాహము. అయితే పగటిపూట ఉన్న ప్రవాహం ఇది, రాత్రిపూట ఉన్న ప్రవాహం అది. అంటే కలలు. ఇంద్రియాలు పనిచేస్తున్నప్పుడు ఉన్న ప్రవాహమేమో ఇది, ఇంద్రియాలు పనిచేయనప్పుడు ఉన్న ప్రవాహమేమో ఆ కలలో మనసు మనసుకు సంబంధించింది. ఏమండి, ఇంద్రియాలు పనిచేస్తున్నప్పుడు ప్రవాహం ఆగింది లేదు, మనసు ప్రవాహం సాగుతూనే ఉంటుంది. దశేంద్రియాలు పనిచేయనప్పుడు ప్రవాహం ఆగింది లేదు, మనోసంబంధ ప్రవాహం ఆగల. ఈ ప్రకారంగా మనసు యొక్క ప్రవాహాన్ని ఆపటం అనేది మనం ఎప్పుడూ పెట్టుకోలే.
బాగా మనసు లోపల ఒక స్వాభావిక రూపంగా వచ్చేసినటువంటి విధానం, మనసు లోపల ఆ ప్రవాహం బాగా దృఢంగా నాటుకుపోయి ఉన్నది కాబట్టే మనం మన యొక్క ధ్యానములో సఫలీకృతం కాలేకపోతున్నాం మిత్రులారా. ధ్యానం చేసేవాళ్ళు ముఖ్యంగా గమనించాల్సిన అంశం, మనం ధ్యానంలో కూర్చున్నాము అని అంటే పైన చూచేటువంటి వాళ్ళకి మనం ఎంత మహాత్ములుగా కనపడతామో, అబ్బా ఎంత బాగా ధ్యానం చేస్తున్నాడయ్యా ఈయన అన్నట్లుగా, ఎంత నిష్టగా కూర్చున్నాడు ఈయన, ఎంత నిష్టగా కూర్చున్నది ఈమె అన్నట్టుగా చూచేవారికి అద్భుతమైన భంగిమగా మనం దర్శనంగా కనబడతాం. కానీ లోన ఉన్నటువంటి విధానం ఏమిటో అది లోన ఉన్నవాడికి మాత్రమే తెలియబడుతుంది. ఇది ధ్యానం చేసే వాళ్ళందరూ కూడా గమనించాల్సిన అంశం. ఎంత దాచిపెట్టుకున్నా కానీ లోపలదేమీ దాగేది కాదు. ఎంత ముసుగు వేసినా, ఎంత గుడ్డ కప్పినా, నువ్వు ఏదన్నా కప్పుగాక లోన ఉన్నది అది మాత్రం మాచిపోయే విధానము కాదు. దీని విధానములో లోకములో ధ్యానము చేసేటువంటి వారు అందరూ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి అవునా కాదా? దాపరికం లేకుండా చెప్పుకుందాం. అవునండి, ప్రత్యక్షంగా ఒప్పుకోవచ్చు, చెప్పుకోవచ్చు, తప్పేమీ లేదు. నూటికి నూరు పాళ్ళు దానితో పడుతున్న ఇబ్బందే. చాలామంది దీన్ని ఎదుర్కోలేక, దీన్ని సాధించలేక, దీనిని మన జీవితంలో జయించలేమురా బాబు, మా వల్ల కాదు అనే విధానముగా దాని నుంచి దూరంగా వెళ్ళిపోయేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇది మన వల్ల అయ్యే పని కాదులే అని. కాబట్టి ఈ సూక్ష్మదేహమైనటువంటి మనసు లోపల చేరి ఉన్నటువంటి చేరి ఉన్నటువంటి యొక్క ఆలోచన విధానము అనేటువంటిది మనకి అనేక జన్మలుగా ఆ ప్రవాహం నడుస్తూ ఉన్నది కాబట్టే ఈ ప్రకారముగా ప్రగాఢముగా మనసు లోపల ఆలోచన అనేటువంటి ప్రవాహము ఒక నదిలాగా, మహానదిలాగా, గంగా ప్రవాహంలాగా పోయేదిగా ఉన్నటువంటి దాన్ని నీవు రెండు చేతులతో అడ్డుపెట్టి ఆపగలిగే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. అదేమన్నా ఆగుతుందా అంటే ఆగటం లేదు. ఏమండి, మరి దీనికి ఉపాయం ఏమైనా ఉందా? దానికి మహాత్ములు చెప్పినటువంటి ఉపాయం ఏంటయ్యా అంటే, అయ్యా నీవు ఈ విధంగా ఒక్కసారిగా ఆపటం కాదు దానిని.
దానికి ఉపాయం ఏంటి అంటే, అయ్యా నువ్వు ధ్యానంలో కూర్చుని ఒక్కసారిగా మనసుని ఆపుతా ఆపుతాను అంటే అది సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి ఉపాయం ఏంటయ్యా అంటే నువ్వు దానిని అంటే ఆ మనసుని భగవత్ సంబంధమై ఉన్నటువంటి ఉన్న భగవత్ సంబంధమై ఉన్న నీకు ప్రీతిపూర్వకమై ఉన్నటువంటి ఒక మంత్రాన్ని పెట్టుకో, లేదా అహం బ్రహ్మాస్మి అనే మంత్రాన్ని పెట్టుకో, లేదా ఓం సచ్చిదానంద పరం బ్రహ్మణి నమః అనేటువంటి మంత్రాన్ని పెట్టుకుని జపించు. ఏదో ఒకటి నీకు ప్రీతిపూర్వకమైన ఒక మంత్రాన్ని కానీ, లేదా అహం బ్రహ్మాస్మి అనే మంత్రాన్ని కానీ, లేదా ఓం సచ్చిదానంద పరం బ్రహ్మణి నమః అనేటువంటి మంత్రాన్ని పెట్టుకుని జపించు. దానివల్ల ఈ ఆలోచన ప్రవాహానికి నువ్వు అడ్డుకట్ట వేయవచ్చు అన్నారు. అలా దానివల్ల నువ్వు రక్షింపబడతావు, మనసు నిలబడే అవకాశం కూడా ఉంటుంది. ఏమంటే మీరు చెప్పేది ఇది ఎక్కడైనా ప్రామాణిక గ్రంథంలో ఉన్నదా? ఉన్నదండి. అంటే గాయంతం త్రాయత ఇతి గాయత్రి, తనను జపించు వారిని రక్షించున్నది కనుక గాయత్రి అనే ఒక అంశము. అంటే ఆ ప్రవ ఆ ఆలోచన ప్రవాహానికి ఎదిరించి పోరాడలేకపోతున్న వారికి ఉన్న అంశము. రెండు, ఎనిమిదవ అధ్యాయం ఏడవ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో తస్మాత్ సర్వేషు కాలేషు మాం అనుస్మర యుధ్యచ అన్నారండి. అదే శ్రీకృష్ణ పరమాత్మ అదే ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై ఏడవ శ్లోకంలో తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున అన్నారు. అంటే రెండు అంశాలు బోధించారు ఆయన. ఏమండి, అందుచేత మహాత్ములు మనకి రెండు అంశాలను బోధించారు భగవద్గీతలో. గమనించండి, అక్షర పరబ్రహ్మతత్వాన్ని పొందేటువంటి విషయంగా చెప్పబడినటువంటి ఎనిమిదవ అధ్యాయమైనటువంటి అక్షర పరబ్రహ్మ యోగంలో ఆయన మనకు ముందుగా చెప్పింది జపం, తర్వాత చెప్పింది ధ్యానం. ఏమండి, రెండవ అంశమైనటువంటి ధ్యానములో ఉండగలిగేటువంటి నైపుణ్యత, ఉండగలిగేటువంటి యొక్క శక్తి, నేర్పు, ఓర్పు, నీకు ఆ సౌలభ్యత కనుక ఉన్నట్లయితే ఇక మిగతావేవీ నీకు అవసరం లేదు.
అలాంటి ధ్యాన విధానములో పూర్తిగా ఉండగలిగేటువంటి అవకాశం లేకుండా ఉన్నటువంటి వారికి వారికి ప్రత్యామ్నాయంగా ఈ మొదటి అంశం అనేటువంటి జపం అనే అంశాన్ని పట్టుకో ఈ భాగాన్ని పట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకయ్యా అంటే ఒక సంకల్పముతో అనేక సంకల్పములను అడ్డగించే అవకాశం ఇక్కడ ఉన్నది కాబట్టి. అంటే ఈ జపం అనేది ఎంతసేపు అయితే మనసు లోపల ఉంటుందో మిగతా లోక సంబంధమై ఉన్నటువంటి ఆలోచనలు నీకు వచ్చే అవకాశం ఉందా? గమనించండి. మనసు రెండు పనులు ఏక సమయంలో చేయదు, ఒకటే చేస్తుంది. కాబట్టి నువ్వు పెట్టావా తన పని మానుకుంటుంది. బాగా గుర్తుంచుకోండి. నువ్వు పెట్టావా మనసు తన పని తాను మానుకుంటుంది. నువ్వు పెట్టకపోయావా మనసు తన పని తాను ఆరంభిస్తుంది. గమనించండి. కావాలంటే తన పని ఏంటి? లోక వ్యవహారం, అనేక రకాలైనవి అది పెట్టుకుంటుంది. నువ్వు పెట్టుకుంటే అది మానుకుంటుంది. నువ్వు పెట్టకపోతే అది తన పని తన ఆరంభం చేస్తుంది. తన పని ఆరంభం చేసే విధానములో అది బాగా నిమగ్నమై ఉన్నది కాబట్టే నువ్వు చేసేటువంటి ఏ ధ్యానమైతే ఉన్నదో ఆ ధ్యానమును తన విధానములో నీ యొక్క ప్రయత్నమైనటువంటి ధ్యానాన్ని దూది పిందెలాగా ఎగరగొట్టి పారేస్తూ ఉంది. గమనించండి. చెప్పే మాటల్లో ఎంత వాస్తవం ఉన్నదో అవాస్తవం ఎంత ఉన్నదో విచారించుకోవచ్చు. కాబట్టి ఈ మనసు అనే విధానాన్ని మనం వదిలేశామయ్యా, నీ ఇష్టం ఏమన్నా చేసుకో, వదిలిపెట్టేశాం. అందువల్ల దాని ఇష్టానుగుణ్యంగా చేసుకుపోయే విధానములో ఉండిపోయింది. కాబట్టి నీ యొక్క ధ్యాన ప్రయత్నాన్ని ఎంతోసేపు ఉండాలని టైం పెట్టుకుంటావు కదా ధ్యానానికి, అది దాని బలం ముందు నీ బలం చాలా చాలటం లేదు, ఎగరగొట్టేస్తా ఉంది. ఈ మాటల్లో యథార్థం ఎంత ఉందో మీరు గమనించుకోవచ్చు. మనసులో ఉన్నటువంటి ఆలోచన విధానాలు అనేటువంటివి బాగా అలవాటుగా ఉన్న ప్రవాహం కాబట్టి, ఒక నదీ ప్రవాహంగా పోతా ఉన్నది కాబట్టి ఆ విధంగా పోయేటువంటి భాగాన్ని నువ్వు అడ్డగించనిదే పారమార్థికమై ఉన్నటువంటి పదార్థమును నువ్వు చేరుకునే అవకాశము లేదు. కాబట్టి ఆలోచనలు అనేటువంటివి వ్యవహారాన్ని సిద్ధింపజేస్తాయి. ఆలోచన రహితము అనేది పారమార్థికమును సిద్ధింపజేస్తుంది. గమనించండి, ఆలోచనలు అనేటువంటివి వ్యవహారాన్ని సిద్ధింపజేస్తాయి, ఎటువంటి ఆలోచనలైనా సరే. ఆలోచన రహితము అనేది పారమార్థికమును సిద్ధింపజేస్తుంది.
పారమార్థిక బ్రహ్మమును పొందే ఉద్దేశమే గనక ఉన్నట్లయితేనేమో ఆలోచన పూర్తిగా ఆపేయాల్సి ఉంటుంది. వ్యవహారం బాగా చక్క చక్కదిద్దుకోవాలి, వ్యవహారం బాగా ప్రయోజనాత్మకంగా పొందాలి అనేటువంటి అపేక్ష ఉన్నట్లయితేనేమో ఆలోచనలు వాడుకోవాలి. జీవితంలో నీ యొక్క అపేక్ష ఏంటి? నీకు జీవితంలో కావాల్సింది పారమార్థికమా వ్యావహారికమా? అయితే పారమార్థికమైనటువంటి బ్రహ్మము నిర్గుణము, నిరాకారము, ఇంద్రియ అగోచరము, నామరూపరహితము, అది దేనికి అందనిది. అలా ఉన్నటువంటి ఆ పారమార్థికమై ఉన్నటువంటి ఆత్మస్వరూపాన్ని లేదా బ్రహ్మస్వరూపాన్ని పొందేటువంటి విధానముగా ఉన్నటువంటి మనము పూర్తిగా దానికి వ్యతిరేకమైనటువంటి, అంటే పూర్తిగా దానికి ఆపోజిట్, ఏ వ్యవహార నిమిత్తంగా ఆలోచన భాగాన్ని పెట్టుకుంటున్నామో దాన్ని పూర్తిగా రివర్స్ చేయనిదే నీకు పారమార్థికములోకి పోయే అవకాశము లేదు. అయితే దానిని పూర్తిగా లేకుండా చేయాలి అంటే నీకు బలం చాలుతుందా అనేది ఇక్కడ ఉన్న అంశం. నీ బలం చాలడం లేదు. కారణం ఏంటి? ఇప్పటికే దాని బలం చాలా విస్తృత స్థాయిలో పెంచేసుకుంది. పెంచేసుకున్నది కాబట్టే నువ్వు చేసే ధ్యాన ప్రయత్నం విఫలమవుతూ ఉన్నది. దానికి భగవద్గీతలో పరమాత్మ చెప్పిన మాట ఆరవ అధ్యాయం ముప్పై ఆరవ శ్లోకములో ఉపాయతః, నీకు ఏ ఉపాయమైతే నీకు సన్నిహితంగా ఉన్నదో, నీకు దగ్గరగా ఉన్నదో ఆ ఉపాయం పట్టుకొని ఆ ఉపాయము ద్వారా నువ్వు సాధించుకునే ప్రయత్నం చేయమంటూ ఉన్నారు. ఏ ఏ ఉపాయాలు నీకున్నవో అవన్నీ పట్టుకో, తప్పేం లేదు. అనేక సంకల్పాల నుంచి ఒక్క ఆలోచనగా వచ్చే ఉపాయం, నీకు ఏ ఏ ఉపాయాలు ఉన్నావో అవన్నీ పట్టుకో, తప్పేమీ లేదు. ఇదే అన్నావు అనుకో, అంటే ధ్యానమే అన్నావు అనుకో, దాంట్లో నీకు పోగలిగే శక్తి ఉంది అనుకో, నీకు అసలు అడ్డు లేదు. ఉందా? బాగా ముందుకు పోగలుగుతున్నావా? లేదు. దానికి ప్రత్యామ్నాయం మహా లేదు, ఆ బాగా ముందుకు వెళ్ళలేదు అనేటువంటి అంశము దగ్గర దానికి ప్రత్యామ్నాయంగా మహాత్ములు చెప్పినటువంటి అంశములు, ప్రతి అంశములో మన మనకు ఉపయోగపడేగా పడేదిగా ఉంది అని అనిపించినప్పుడు పట్టుకోవడంలో తప్పు లేదండి. పారమార్థిక మార్గానికి అనుగుణ్యంగా ఉన్నటువంటివి ఏవైనా కానీ దీనివల్ల ఒక మెట్టు ఎక్కుతాను, దీనివల్ల రెండవ మెట్టు ఎక్కుతాను, దీనివల్ల మూడవ మెట్టు ఎక్కుతాను అనే విధానముగా నీకు ఉపయోగంగా అనిపించినట్లయితే దాన్ని పట్టుకునే ప్రయత్నం చేయాలి.
అంతే. అది తప్ప ఏమండి ఇది తప్పు అనకూడదు. ఏమవుతుందో చివరికి, ఇది పట్టుకోలేకపోయి ఉంటాం, ఇది పొందలేకపోతివి, అది పట్టుకోలేకపోయి ఉంటాం, పట్టుకోలేకపోతివి. మన పని ఈనాడు ఆ విధంగా ఉన్నది. ఎందుకయ్యా అంటే మన మనసులన్నీ కూడా కండిషన్ మనసులైపోయాయి. అంగీకరించే విధానంగా మనం లేము. అండి అష్టావక్ర గీత అంతా కూడా అంగీకార అంగీకరించే విధానముగా మన అంతరంగం ఉండాలి అని చెప్తారు అష్టావక్ర గీతలో. అందుకే ఎంతకాలం కండిషన్ మనుషులుగా అయ్యావో అక్కడే ఉంటావు, నిన్నెవ్వరూ ఏమీ చేయలేరు. ఆలోచన చెయ్యి, గ్రహించు, హేతుబద్ధంగా ఉన్నదా, యోగ్యముగా ఉన్నదా, ఉపయోగముగా ఉన్నదా పట్టుకో, అంతే. అక్కడే కూర్చోవద్దు, బిగుసుకోవద్దు. అది చేయగలిగితే నువ్వు కొంతైనా ముందుకు పోయే ప్రయత్నం ఉంటుంది. కాబట్టి పరమాత్మ అన్నమాట ఉపాయత, ఉపాయం ఆలోచించు. ఎందుకంటే లోకంలో కొంతమంది ఉన్నారు పుణ్యాత్ములు, రమణ భగవానులు వారు, రామకృష్ణ పరమహంస గారు, ఇంకా కొందరు. వారు లోకంలోకి సంస్కారముతో వచ్చారు, గతంలో చేసుకొని వచ్చారు వాళ్ళు. తత్ర తం బుద్ధి సంయోగం లభతే పౌర్వదేహికం అంటారు అర్జున. వాళ్ళు పూర్వదేహములోనే అవన్నీ కూడా వాళ్ళు చేసుకుని సిద్ధమై ఏ కొంచెమో కొరత ఉండి వచ్చారు వాళ్ళు. ఆ విధంగా పుణ్య సంస్కారము కలిగి ఉన్నదే ఇదంతా వాళ్ళకి అవసరం లేదు. వెళ్ళిపోతారు వాళ్ళు కూర్చోగానే, వాళ్ళకి అవసరం లేదు. కాబట్టి లోకంలో అందరము ఆ విధంగా ఉన్నామా? ఉంటే ఇంత పోరాటం మనకి అవసరమా? ఇంతకాలం పట్టుండేదా? గమనించండి. ఎప్పుడైతే ధ్యాన సాధనలోకి వచ్చేశారో మరుక్షణంలో జాగ్రత్త సుషుప్తి స్థితికి బ్రాహ్మీ అనుభవంలోకి వెళ్ళిపోతారు వాళ్ళు. మరి మనకి ఆ స్థితి ఉన్నదా? ఉంటే కనుక నీకు అసలు ఏమీ అవసరం లేదు ఏమండి. కాబట్టి ఇక్కడ ఎవరైతే ఒక పుణ్య సంస్కారం బాగా ఉంటుందో, సాత్విక సంస్కారం బాగా ఉంటుందో, అలా బాగా ఉన్నటువంటి వారికి ఇక ఈ ప్రత్యామ్నాయ మార్గాలు వాళ్ళకి ఏమీ అవసరం లేదు. శ్వాస యొక్క ఆశ్రయంలో ఉన్నారా, ధ్యాన సమాధికి వెళ్ళిపోయారా, అది వారి యొక్క పరిపక్వత కలిగిన హృదయం.
కానీ మనలో చాలామంది జీవులు తామసిక సంబంధమై ఉన్న సంస్కార జీవులు, రాజసిక సంబంధమై ఉన్న సంస్కార జీవులు, బాగా ప్రగాఢముగా పాతుకుపోయి ఉన్నటువంటి జీవులకే జీవులే ఎక్కువ శాతంగా ఉన్నారు. మనం జీవితం జీవిస్తున్నాం కదా, మనం జీవించే జీవితంలో సాత్విక సంబంధమై ఉన్న జీవితం ఎక్కువ శాతం జీవిస్తున్నామా, రాజసిక సంబంధమై ఉన్న జీవితం ఎక్కువ శాతం జీవిస్తున్నామా, తామసికమై తామసిక సంబంధమై ఉన్న జీవితం ఎక్కువ శాతం జీవిస్తున్నామా? మనం ప్రశ్న వేసుకుందాం, ఏది జీవిస్తున్నామో చెప్పండి. సాత్విక సంబంధమై ఉన్న జీవితమే ముప్పాతిక శాతం జీవిస్తున్నాము అని చెప్పగలమా? ఒక్క పావు శాతం రజోగుణం జీవితం జీవిస్తున్నాము జీవిస్తున్నాను అని చెప్పండి. కాబట్టి మనం జీవించే జీవన విధానంలో ఏ జీవితాన్ని జీవిస్తామో సాత్విక, రాజసిక, తామసిక, ఆ జీవిత సంబంధ సంస్కారములే మనసు లోపల ప్రింట్ అవుతూ ఉన్నాయి. మనం వాటి వల్లనే ఈనాడు ధ్యాన సాధనలో వెనుకబడి ఉండటము, సాధనలో ముందుకు పోలేకపోవడము, ధ్యాన సాధనలో ఇబ్బంది పడే పరిస్థితి. అందువల్ల మనము ఉపాయముగా పెద్దలు ఇచ్చినటువంటి వాటినేమో తక్కువ భావం చేసి ఇది కాదు, ఇది మోక్షానికి సంబంధించింది కాదు, దీనివల్ల ఏమీ ఉపయోగం లేదు అని పక్కన పెట్టేశాం. ఇది మోక్షమే, ధ్యానం మోక్షమే. మరి ఉండగలుగుతున్నావా? ధ్యానం మోక్షమే, మరి ఉండగలుగుతున్నావా? ఇది చేయలేకనే కదా తిప్పలు పడుతూ ఉన్నావు. అందుబాటులో ఉన్నవేమో పక్కన పెట్టేశావు, అందని భాగంతోనేమో తిప్పలు పడుతున్నావు. అందుచేత మహాత్ములు ఏం చెప్పారయ్యా అంటే, ధ్యానము చేయడానికి ముందు అయ్యా ఇది చేయడానికి ముందు దాన్ని సిద్ధం చేసుకో. ఇది వాళ్ళు చెప్తున్న మాట, ఉపాయత అనే విధానముగా చెప్తున్న మాట. నువ్వు ఎప్పుడు ధ్యానం చేయాలి అనుకున్నావో ఆ సమయానికి నీకు నీ మనసుని సిద్ధపరిచే విధానముగా ఉంటుంది ఆ భాగం. సిద్ధపరుస్తుంది నిన్ను. నువ్వు ధ్యానానికి పోయే సమయానికి ఈ పూర్వం చేసినటువంటి ఈ ప్రక్రియ ఉన్నదే నీకు ధ్యానానికి తోడు చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏదైనా కానీ దాంట్లో సానుకూలంగా ఉన్న అంశాన్ని సూక్ష్మంగా అర్థం చేసుకుని గనక గ్రహించినట్లయితే మనం ఎంత భాగము వినియోగించుకోవాలో ఆ భాగాన్ని వినియోగించుకొని కొంచెంగా మనం ఆధ్యాత్మిక మార్గానికి సుగమం సుగమం చేసుకునే అవకాశం ఏర్పడుతుంది. నువ్వు ఏదైతే వాటిని ఇది కాదు, ఇది మోక్షానికి సంబంధించింది కాదయ్యా, దీనివల్ల ఏమీ లాభం లేదు అని కొట్టుకుంటూ పోతే నీకు మిగిలేది ఏమీ ఉండదు. చివరికి మనం ఈనాడు ధ్యానంలో వెనుకబడటానికి కారణాలు ఇవి.
ఏమండి, ఇది ఇది ఒక సంకల్ప ఇది ఒక సంకల్పమే కదా మీరు చెప్పింది అని ఒక సందేహము, ఒక ఆలోచన మనకి రావచ్చు. సంకల్పం అనే మాటలో ఎలాంటి సందేహం లేదు, ఆలోచన ఆలోచనే. అయితే మనసు చేసే సంకల్పాల కంటే ఇది బెటర్ సంకల్పమా కాదా? ఇప్పుడు మనసు ఉంది అనుకోండి, అదేం చేస్తుంది? వాడి గురించి, వీడి గురించి, దాని గురించి, దీని గురించి, వాడలా వీడిలా, అదెట్లా ఇదిట్లా, ఈ విధంగా సొదపెట్టే వ్యవహారమే దానికి. ఎప్పుడన్నా నీ మనసు దానికై అదిగా ఓం నమశివాయ, ఓం నమో నారాయణాయ, ఓం సచ్చిదానంద పరబ్రహ్మణే నమః ఇవేమన్నా జపిస్తూ ఉందా అండి? ఎంతోమంది ఉన్నారుగా. ఎప్పుడైనా మనసు ఏదైనా ఒక మంత్రాన్ని అనుకునే విధానం ఏమన్నా దానికి ఉందా? లేదు. లోకంలో ఉన్నవన్నీ కూడా ముందు వేసు ముందే వేసుకొని కూర్చోవడం దాని యొక్క అలవాటు. కాబట్టి ఈ ప్రకారంగా అలవాటై ఉన్న విధానము కాబట్టి వాళ్ళు ధ్యానంలోకి వచ్చినా కూడా స్వభావం మార్చుకోవడం లేదు. అందుచేత అనేక సంకల్పాలతో ఉండేటువంటి వస్తువు మనసు. అనేక సంకల్పాలను జయించాలి అంటే నువ్వు ఒక్క సంకల్పాన్ని పెట్టుకోవాలి. అనేక ఆలోచనల్ని జయించటానికి నువ్వు ఒక్క ఆలోచనని పెట్టుకున్నావు. నువ్వు పెట్టిన ఆలోచన కనుక ఉందా అంటే ఆ మనసు అనేది ఆలోచనలు చేయదిక. నువ్వు పెట్టావుగా పని, ఓ మనసా ఇదిగో నేను ఒక సంకల్పాన్ని పెడుతూ ఉన్నా, నువ్వు దీన్ని అనుకొండు అనుకుంటూ ఉండు అంతే, నువ్వేమనుకోవద్దు. నీ పెత్తనాలు, నీ వ్యవహారాలు, నీ చెత్త చెదారాలు నాకు తేవద్దు, నా మీద పడవేయవద్దు. నేను ఏ సంకల్పమైతే పెట్టుకున్నానో అది నీకు అపయవుతున్నా ఇది నువ్వు చేస్తూ ఉండు అనే విధానములో ఉన్నట్లయితే దానివల్ల ఏమవుతుంది? ఉపయోగం కొంతవరకు ఉన్నది, చెడ్డేమీ కాదు కదా. లోకంలో ఉన్న చెత్తంతా పైన వేసుకోవడం కంటే ఆ చెత్తను మొత్తం ఊడ్చి పారేసి ఒక పవిత్రమైన నామంతో జతపడి ఉన్న విధానము ఉన్నదే, అది ఉత్తమమై ఉన్న విధానము. మనసు పెట్టుకున్న భాగాన్ని తీసివేయడం కష్టమా, నువ్వు పెట్టుకున్న భాగాన్ని తీసివేయడం కష్టమా అనేది గమనించాల్సిన విషయం. కాబట్టి ఎవరికైతే మనసు సాత్వికమై ఉంటుందో, పుణ్యయుక్తమై ఉంటుందో, గురు కృపకు పాత్రులై ఉంటారో, మంచి సంస్కారము కలిగి ఉంటుందో వాళ్ళకి వెమ్మటే ఎలాంటి ప్రత్యామ్నాయము లేకుండా సులభంగా ధ్యాన సాధనలో ఉండిపోయే విధానము వాళ్లకు వస్తుంది. వాళ్ళు నిజంగా అదృష్టవంతులు.
చిత్తోపరమము మహత్తరమది ఎల్లవారికబ్బదు ఆ ఉత్తమ దశ కలిగిన విద్వత్తుడు గాఢదుర్లభుడు అన్నారు రామచంద్రుల వారు అమనస్క యోగంలో ఆంజనేయంతో. ఎందుకన్నారు ఆ మాట అంటే వెనకాల ఇవన్నీ ఉన్నాయి కాబట్టి. ఆ మాడటంలో వల్ల ఆ మాట వాడటంలో కల ఉద్దేశం ఏమిటి ఆయన గారికి అంటే లోన ఉన్నటువంటి సంస్కారములు, లోన ఉన్నటువంటి తమస్సంబంధ అజ్ఞానము ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి అవి జయించాలి అని చెప్పి అంటే ఒక్కసారిగా సాధ్యమయ్యే అవకాశం కాదు. కాబట్టి ఒక ప్రత్యామ్నాయ మార్గాల్లో పయనిస్తూ దాన్ని మనం సాధించాల్సి ఉంటుంది. ఒక ఉపాయమైనటువంటి మార్గములో పయనిస్తూ లక్ష్యాన్ని సాధించాల్సి ఉంటుంది అనే మాటగా మహాత్ములు చెప్పారు. అలా ధ్యానములో మనసు నిలపటానికి ఒక ఉపాయంగా చెప్పారు.